chickenfry ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కూడా ఫ్రై చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా మెత్తగా ఉడికిపోతుంది చికెన్. చపాతీతో కానీ పూరీతో కానీ రైస్తో కానీ తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. తయారు చేసుకునే విధానం మనం చూద్దాం. ఇప్పుడు
చికెన్ని నీట్గా కడుక్కున్న తర్వాత ఒక వన్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. నిమ్మకాయ రసం వేసుకోవాలి. నిమ్మకాయ రసం వేసుకోవడం వల్ల ముక్క సాఫ్ట్గా వస్తుంది, బాగా ఉడుకుతుంది, టేస్ట్ బాగుంటుంది, సప్పగా ఉండకుండా. ఇలా కలిపి నిమ్మకాయ వేసి కలిపి ఒక వన్ అవర్ వన్ అవర్ పక్కన పెట్టుకోవాలి మూత పెట్టి. ఉప్పు, పసుపు, నిమ్మకాయ ముక్కకు పట్టేటట్టుగా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. వన్ అవర్ తర్వాత ఇలా వాటర్ వస్తుంది. అది స్టవ్ మీద పెట్టుకొని ఒకసారి కలిపి స్టవ్ ఆన్ చేసి ఆ వాటర్ పోయే వరకు ఉడికించుకోవాలి. పెద్ద మంటలోనే పెట్టి ఉడికించుకోవాలి. వాటర్ అంతా పోయే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ వాటర్ పోయే వరకు ఉడకబెట్టుకోవాలి చికెన్ని.
చికెన్లో వాటర్ వచ్చినాయి కదా, ఇవి మొత్తం పోవాలి. ఇక వాటర్ అంతా పోయిన తర్వాత చికెన్ ఉడికిపోతుంది. చికెన్లోని వాటర్ అంతా పోయి chickenfry లాగా అయిపోతుంది. ఇదే వాటర్తో చికెన్ మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్కకు పట్టే వరకు కలుపుకోవాలి. వన్ స్పూన్ ధనియా పౌడర్, కారం రుచికి సరిపడా వేసుకోవాలి.
అప్పుడు ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం తగ్గించి వేసుకోవాలి. మొత్తం బాగా కలుపుకుందాం. కొబ్బరి పొడి వేసుకోవాలి, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా. చికెన్ని బాగా కలుపుకోవాలి. గరం మసాలా పొడి వేసుకోవాలి, గరం మసాలా పౌడర్. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి కరివేపాకు వేగే వరకు వేయించుకోవాలి. చికెన్ రెడీ అయిపోయింది, మంచిగా ఫ్రై అయిపోయింది. కొద్దిసేపు ఎక్కువసేపు ఇలా అడగ అడగంటే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ముక్క కూడా మెత్తగా ఉడికిపోయింది. Soft chicken ready. Video అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.